Welcome to Jana Saakshi TV. Rangareddy జిల్లా మహేశ్వరం మండలంలో మాధవన్ జీ యోగా విద్యా వికాస కేంద్రం మాధవన్జీ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో director general Rajavardhan Reddy, GM Ganesh, project డైరెక్టర్లు వరుణ్, తరుణ్, డాక్టర్లు ఇర్షాద్, జాఫర్, జయేష్ కుమార్, మహేందర్, ఎస్టేట్ మేనేజర్ వెంకన్న పాల్గొన్నారు. శ్రీశైలం నేషనల్ హైవేకి ఆనుకొని ఉన్న అవేర్ భగవతిపురం ప్రాంగణంలో అంతర్జాతీయ పేరుగాంచిన అవేర్ సంస్థ కేవలం మందులతో ఆరోగ్య పరిరక్షణ కాకుండా మన దేశంలో వేలాది సంవత్సరాలు ప్రజలకు ఆరోగ్య సంరక్షణ కలిగించే ప్రకృతి వైద్యం మరియు యోగాభ్యాసం కేంద్రాలను స్థాపించారు. రసాయనిక మందులు లేకుండానే ఆరోగ్య పరిరక్షణ సాధ్యం. యోగాభ్యాసము శారీరక సుఖమే కాదు, మానసిక ప్రశాంతత కలిగించును. మన మాధవన్జీ యోగా విద్యా వికాస కేంద్రంలో వివిధ యోగాభ్యాసములే కాకుండా pyramid therapy, colour therapy, sound therapy, music therapy, అలాగే అరోమా థెరపీ మొదలగు యోగాభ్యాసాల ద్వారా అతి త్వరలో సంపూర్ణ ఆరోగ్యం, మానసిక ప్రశాంతత లభించును. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన అనేక దేశాల్లో యోగా విద్యను ప్రబోధించి అతి చిన్న వయసులోనే తన జీవితాన్ని యోగాభ్యాస శిక్షణ కొరకు, విద్యా ప్రబోధన కొరకు కృషి చేసిన అంతర్జాతీయ యోగాచార్యులు ఆచార్య మోహన్ నిర్వహించారు.
1975లో పూజ్య చైర్మన్ గారి నేతృత్వం లోపల ఈ ప్రాంతం లోపల అవేర్ సంస్థను స్థాపించి లక్షలాది మందికి అనేక విధాలుగా తోడ్పాటు జరిగిన విషయము ఒక చరిత్రాత్మక సంఘటన అనే విషయం మీకు ప్రత్యక్షంగా మీరే సాక్షులు. మీ ద్వారా కూడా చైర్మన్ గారు చేసిన ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతూ ఈ రోజు వరకు కూడా ఇక్కడ ప్రజలకు సేవ చేసే విధంగా అవకాశాన్ని మీలాంటి సోదర మిత్రులందరూ కూడా అవేర్ సంస్థకు అందిస్తున్నందుకు కూడా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఏదైతే ప్రాంతం లోపల ఏదైతే మనం ఎక్కడైతే ఈరోజు పత్రికా సమావేశాన్ని యోగా శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించుకుంటున్న సందర్భంలో నిర్వహిస్తున్న స్థలంలో 1983లో మొత్తం ఈ భూమిని అంతా కూడా సేకరించుకొని అంతర్జాతీయ ప్రమాణాలతోటి సుమారు 65 దేశాల ప్రతినిధులతోటి మానవ వనరులను అభివృద్ధి చేసే విధంగా భారతదేశం లోపల మానవ వనరులకు ఒక దిక్సూచిగా ఉండాలనే యునైటెడ్ నేషన్స్ తలపెట్టిన కార్యక్రమాన్ని ఈ దేశంలో మన తెలుగు రాష్ట్రాల లోపల, మన రాజధాని లోపల ఆనాడు ఉన్న యునైటెడ్ నేషన్స్కు పొరుగు దేశాలకు సలహాదారునిగా, రాజ్యాంగ నిర్మాతగా ఉన్న సభ్యులు, రాజ్యాంగ లోపల సభ్యునిగా ఉన్న మన చైర్మన్ గారు యునైటెడ్ నేషన్స్ను ఒప్పించి ఈ తెలుగు రాష్ట్రాల లోపల హైదరాబాద్కు దగ్గరగా మానవ వనరుల అభివృద్ధి సంస్థ ఉండాలనే ఒక తలంపును వారికి కలగజేసే విధంగా కలిగించి ఇక్కడికి మానవ వనరుల అభివృద్ధి సంస్థను యునైటెడ్ నేషన్స్ ద్వారా ఇక్కడ స్థాపించడం జరిగింది. తద్వారా ఆనాడు ఉన్న భారత సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ భగవతి గారి పేరును కూడా ఇక్కడ స్థాపించి వారి పేరు మీద భగవతీపురంగా ఏర్పాటు చేయడం జరిగింది. అనేక సందర్భాల లోపల ప్రపంచంలో ఉన్న యునైటెడ్ నేషన్స్ లోపల సభ్యత్వం తీసుకున్న దేశాల యొక్క ప్రతినిధులు వచ్చినప్పుడు వారిని ఉద్దేశించి ప్రసంగించిన విధంగా భారత రాష్ట్రపతులైతేనేమి, భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులైతేనేమి, వారి ప్రసంగాల ద్వారా ప్రపంచానికి వారి సందేశాన్ని అందించిన చరిత్ర ఈ భగవతీపురానికి ఉన్నదనే విషయాన్ని తమరికి ఒక్కసారి గుర్తు చేస్తూ, అదేవిధంగా దక్షిణాది రాష్ట్రాలైతేనేమి, తెలుగు రాష్ట్రాలైతేనేమి ఆనాటి ముఖ్యమంత్రుల యొక్క సూచన మేరకు అనేక మంది ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను అందించే విధంగా ఆనాటి ముఖ్యమంత్రుల సూచన మేరకు కూడా మరి ప్రభుత్వ ఫలాలను, సంక్షేమ కార్యక్రమాలను అన్నింటినీ కూడా ప్రజలకు అందించే విధంగా కూడా ఈ మానవ వనరుల అభివృద్ధి కేంద్రంగా కూడా ఎంతో మందిని శిక్షణ ఇవ్వడం జరిగింది భారత రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో అనే విషయాన్ని కూడా మేము ముందుంచుతూ, గత చరిత్రను దృష్టిలో పెట్టుకొని పూజ్య చైర్మన్ గారు భవిష్యత్తు లోపల కూడా ఈ ప్రాంతం లోపల ప్రజలకు, సమాజానికి సేవ చేసే విధంగా, అందుబాటులో ఉండే విధంగా భవిష్యత్తు లోపల కూడా చరిత్ర ఈ భగవతి పురానికి ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ మాధవంజీ ఇంటిగ్రేటెడ్ హెల్త్ సిటీని నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో శ్రీకారం చుట్టడం జరిగింది. గత సంవత్సరం కింద దాదాపు 2500 కోట్ల రూపాయలతోటి.
ఇక్కడ కార్యక్రమాలు ఏం జరుగుతుందో మీకు అందరికీ తెలుసు. ఈ రోజు నుంచి ఒక యోగా విద్యా కేంద్రాన్ని ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు. దాని వివరాలు మా ఎక్స్ డైరెక్టర్ జనరల్ రాజవర్ధన్ రెడ్డి గారు వివరిస్తారు. రాజవర్ధన్ రెడ్డి గారు 45 ఏళ్ళ నుంచి ఈ సంస్థలో కార్యక్రమాల్ని నిర్వహించి నాయకత్వం వహిస్తున్నారు. వారు ఈరోజు ఈ ప్రారంభోత్సవం చేస్తారు.